నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. చూడండి, వర్షం పడుతుంది కాబట్టి పైకి వస్తలేను, వీడియోలు తీస్తలేను. చూడండి గులాబీ చెట్టు చూడండి ఇక్కడ ఎంత బాగుంది. టిఫిన్ బాక్స్ పెట్టుకునే బ్యాగ్ ఉంటుంది కదా, బ్యాగ్లో పెట్టిన చూడండి, పిల్లర్ మీద పెట్టిన. ఇట్లా చిన్నగా ఉంది చెట్టు, ఎన్ని మొగ్గలు చూడండి, ఇట్లా చూడండి పువ్వులు మొగ్గలు, ఎంత చిన్నగా చెట్టు కానీ ఇట్లా ఉన్నాయి చూడండి, ఎంత బాగా పూసినాయి చూడండి. దీనికి కారణం కూడా చెప్తా నేను. చూడండి ఎన్ని పువ్వులు చూడండి చిన్న చెట్టుకు. మండలుగా వేసి మళ్ళీ వేరే దాంట్లో పెట్టినా మళ్ళీ ఇంకో దాంట్లో పెట్టుకోవచ్చు అని. చూడండి ఏం లేదండి, దీనికి ఒక కోడిగుడ్డు వేసిన వారం కింద ఇట్లా సైడ్కి ఇట్లా కొంచెం ఇట్లా మట్టి ఇట్లా అని కోడిగుడ్డు వేసి ఇట్లా పలగొట్టి వేసి ఇట్లా మట్టి కప్పేసిన అన్నట్లు అంతే. దీనికి ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇట్లా చిన్న చిన్న చిట్కాలు మనం పాటిస్తుంటే పువ్వులు కాయలు మంచిగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇక్కడ చూడండి ఈ తోటకూర పోసిన మొత్తం గడ్డి లేచి కూర్చున్నది. నేనైతే పైకి వస్తలేను కదా. చూడండి గడ్డి ఉంది చాలా. ఇంకా సంతోష్ నన్ను పైకి కూడా రానియడు. ఇదైతే మొలవలేదు. వానలు ఒకటే వానలు పడుతున్నాయి. ఏమంటే పోసినాక ఇక అసలు ఆగనే లేదు, మొలవలేదు. ఇందులో కూడా మొలిచింది. ఇంకా చూడండి ఇందులో కూడా మొలవలేదు. ఇక్కడ చూడండి చుక్కకూర చూడండి, ఒకటే చెట్టు ఉంది. ఎన్నిసార్లు ఆయన తెంపుకోబట్టి ఎంతగానో వెళ్తుందంటే మస్తు వెళ్తుంది చూడండి. ఇదంతా చుక్కకూరనే, ఒక్కటే చెట్టు ఉంది. ఇక్కడ చూడండి మిరపకాయలు, ఇక్కడ చూడండి పేను చూడండి ఇట్లా ఉంది. వర్షాకాలం కాబట్టి మనకు పేను ఇట్లా పడుతుంది. ఇవి తీసేసుకోవాలి ఆకులు మనము. చూడండి మా సార్కి చెప్పిన నేను మిరపకాయలు ఏం తీసుకురాక ఇప్పటి నుంచి అని. నైట్ ఏం చేసిన అంటే టమాటాలు తీసుకురామని చెప్పింది. టమాటాలు లేవు కదా మన దగ్గర, ఇప్పుడు అవుతున్నాయి, పూత మీద ఉంది మొత్తము. ఇప్పుడు లేవు కాబట్టి ఇంకా లేవి కొనుక్కోవాలి కదా, అట్లా తీసుకురామని చెప్తే ఇంకా తను మిరపకాయలు కూడా తెచ్చిండు చూడండి. మాతో అయితే పండు అయిపోతున్నాయి చూడండి. ఇంకా అవి ఉన్నాయి కదా అని ఇంకా నేను ఇంకా ఏం తెంపుతలేను ఇప్పుడైతే. చూడండి పుండికూర చెట్లు కూడా మంచిగా అయినాయి. నీళ్ళు పోసే పని మాత్రం నాకు తప్పింది. ఇక్కడ చూడండి వంకాయ చెట్లు మంచిగా పూత వస్తున్నాయి. ఇందు ఒక్క దాంట్లోనే ఇన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి మొత్తం కొత్తిమీర, ఇక్కడ మొత్తం కొత్తిమీర పోసుకున్నా. ఇక్కడ కూడా వంకాయ చెట్లు ఒక్కటే కుండీలో ఇన్ని ఉన్నాయి. ఇక్కడ కూడా మిరపకాయలు వస్తున్నాయి. ఇంకా మా సార్ తెచ్చిండు కదా, ఇవి ఎందుకు వేస్ట్ చేయాలని ఇంకా నేను ఇట్లనే ఉంచేసిన, ఇప్పుడు ఏం తెంపుతలేను కదా. ఇక్కడ చూడండి టమాటాలు అయితే, ఇది చెర్రీ టమాటా, ఇది మంచిగా పిందెలు అయితే అవుతున్నాయి, పూత పిందెలు మంచిగా అవుతున్నాయి చూడండి. ఇక్కడ దొండ చెట్టు అయితే ఎంత బాగా పోతుందో, ఇంకా కొంచెం వేయాలి నేను.
ఇక్కడ చూడండి ఇట్లా తడకలాగా వేసుకున్నా, మండలు పక్కకు పోతున్నాయి చూడండి. ఇంకా కొంచెం కట్టుకోవాలి. ఇంకా సంతోష్ పైకి రానియడు కాబట్టి ఎక్కడ అయితలేదు నాకు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. ఎండ కొడితే సంతోషం తోలుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి నేను నా పని నేను చేసుకుంటా. కాకపోతే సంతోష్గా రాడు కదా. చూడండి పూత అయితే మంచిగా పూత పిందే మంచిగా వస్తుంది. కట్ చేసి కూడా ఒక 10 రోజులు అంతే ఇంత మంచిగా వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి బెండ చెట్లు ఎంత బాగైనా, సారీ వంకాయ చెట్లు. ఇంకా చూడండి మంచిగా నిన్ను కొంచెం ఒత్తుగా పెట్టినా అనిపిస్తుంది కానీ ఇంకా తీయాలనిపిస్తలేదు, ఇట్లా ఉంచేసినాయిగా. ఇక్కడ చూడండి ఎంత బాగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మొత్తం పాలకూర, బెండకాయలు అయితే ఈరోజు తెంపుకున్నా. ఈరోజు బెండకాయ కర్రీ చేసినాము చూడండి. తెల్ల నల్లి ఇట్లా ఉంటుంది, మనం పైకి వచ్చినప్పుడల్లా చూసుకోవాలి, చూసుకొని ఇట్లా నలిపేయాలి. ఇంకా వీడియో తీయనీకి కాలేదు బెండకాయలు తెంపుతుంటే. ఇక్కడ టమాటా చెట్లు, చోళకాయ చెట్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ మిరప చెట్లు చిన్నగానే ఉన్నాయి, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి ఎక్కువ పెరగలేవు. కానీ పిందె పూత మొత్తం వస్తుంది చూడండి, ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. నిండా పూత అయితే ఎంత పూత వస్తుంది చూడండి. ఇక్కడ దొండ చెట్టు, ఇది కూడా ఇగురు వస్తుంది, మంచిగా చిగుర్లు వస్తున్నాయి చూడండి. మొన్ననే దించేసుకున్నా మొత్తము. ఇక్కడ చిన్నగా పందిర్లాగా వేసుకున్నా. ఇంకా ఇక్కడ చూడండి బీర్నీస్ వేసుకున్నా, ఎంత బాగా మొలిచినాయి చూడండి. ఇంకొన్ని పీకి నేను పీకి వేరే దాంట్లో పెట్టిన, మధ్యలో మధ్యలో తీసిన. కానీ ఇంత బాగా నేను ఫస్ట్ టైం బీర్నీస్ వేయడం మాత్రము ఎప్పుడు వేయలేదు. అసలు ఎంత బాగా అనిపిస్తుందో అవి చూస్తుంటేనే. ఇక్కడ చూడండి టమాటా చెట్లు ఇంత పెద్దగా అయిపోయినవి, కట్టెలు వాతాలే అనుకుంటున్నా కానీ పాతలేను. చూడండి కట్టెలు వాతితే కొంచెం మంచిగా సపోర్ట్ ఉంటుంది కదా, మంచిగా నిలబడితే, లేకుంటే అడ్డం పడతాయి టమాటా చెట్లు. సంతోషం రానిస్తలేడు. ఇప్పుడే కొంచెం ఇట్లా తను బయటికి పోయిండు, వాళ్ళ అన్న తోలుకపోయిండు, అందుకే ఇట్లా వచ్చిన. ఇంకా వీడియోలు లేవు కదా అని తీయనైతే చూపిస్తాం ఒకసారి తోట అని వీడియో తీస్తున్నా. చూడండి బెండ చెట్లు, ఇందులో కూడా బెండకాయలు తెంపిన ఈరోజు. ఇక్కడ చూడండి పాలకూర ఇది మొత్తము కొంచెం వర్షానికి అయితే ఇట్లా అవుతుంది ఆడాడ. చూడండి ఇట్లా అవుతుంది. కొంచెం ఎండ కొడితే మంచిగా అవుతుంది కానీ ఇంకా వర్షం ఒకటే వర్షం పడుతుంది కాబట్టి ఇంక ఇట్లా అవుతుంది. ఇక్కడ చూడండి బెండ చెట్లు వేసుకున్నా, ఇది చిన్నగా కనిపిస్తున్నాయి కానీ నేను మొత్తం ఆకులు అనేది తీసేసిన, అందుకు చిన్నగా కనిపిస్తున్నాయి. మొత్తం మధ్యలో కొత్తిమీర పోసిన చూడండి ఎంత బాగుంది. మనం ఇట్లా ఖాళీగా ఉంచకుండా కొత్తిమీర పోసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర కానీ మెంతి కూర కానీ, మెంతి కూర అంటే ఇప్పుడు వర్షానికి పడిపోతుందని పోయలేదు. ఇక్కడ చూడండి పుండికూర ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత మంచిగా ఉంది చూడండి.
ఇదంతా పుండికూర. ఈడ ఒక చెట్టు పెద్ద చెట్టు ఉంది, దీనికి ఎన్నోసార్లు అవి తీసుకోబట్టి మళ్ళీ ఇదంతా పుండికూర వచ్చింది. ఇక్కడ చిక్కుడు చెట్లు చూడండి ఎంత బాగా వచ్చినాయి, చిక్కుడుకాయ గుత్తులు గుత్తులు వచ్చింది. నాకు అనిపిస్తుంది ఇంకొక కూలర్ ట్రబ్లో కూడా అయిపోతుంది కదా అని అనిపిస్తుంది. ఇప్పుడు అంత బాగా వచ్చినాయి చూడండి చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇప్పుడైతే నేనేం తెంపుతలేను, ఖాళీ చూపిస్తామని చూపిస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, గుత్తులు గుత్తులు వచ్చినాయి. మొత్తం చిక్కుడు పూత ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. చూడండి పొన్నగంటి కూర మొత్తం మొన్న కోసుకున్నా చూడండి, మొత్తం మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి చూడండి. మళ్ళీ ఇప్పుడు కట్ చేసుకోవాలి, మళ్ళీ కట్ చేసుకుంటే మళ్ళీ గుంపులు లాగా మంచిగా వస్తుంది అన్నట్లు. మొన్ననే పెట్టుకున్నాం కదా మనము, పెట్టుకున్నాక కూడా ఒకసారి తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు కట్ చేసుకున్నామంటే మళ్ళీ గుంపులాగా వస్తుంది. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కానీ ఎర్రగా కనిపిస్తుంది, ఎండ కొడితే మళ్ళీ పచ్చగా అవుతుంది. వర్షాలు ఎక్కువ పడితే కూడా ఎర్రగా అవుతుంది కదా ఏ చెట్లైనా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ బీర చెట్లు ఇవన్నీ. ఇక్కడ చూడండి గోధుమ గడ్డి పోసుకున్నా కానీ తీసుకోలేదు నేను, ముదిరిపోయినట్లు అయింది. ఇంకా నాకు టైం లేక తీసుకోలేదు. ఇంకా ముదిరితే కూడా బాగుండదని గమ్ముకున్నా నేను. ఇంకా ఇక్కడ చూడండి ఆనగం చెట్టు, బీర చెట్లు ఇవన్నీ మంచిగా అవుతున్నాయి. ఇక్కడ చూడండి ఆనగకాయ చెట్టు అయితే మంచిగా పోయింది. పందిరి అయితే గట్టిగా వేసుకున్నాం, అందుకే మళ్ళీ పెట్టుకోవాలి కూడా. ఇంకా ఆనంకాయ చెట్లు, బీర చెట్లు, బీరకాయలు అయితే మొన్న తెంపుకున్నాం, వీడియో చేసిన అదైతే. ఇంకొకటి కాకర చెట్లు చూడండి ఎంత మంచిగా పూత వస్తున్నాయి. ఇంకా పైకి పోయింది చెట్టు కూడా, ఇంకా మంచిగా పందిరి మీదకి ఎక్కింది. పూత కాత మంచిగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చూడండి ఎంత బాగుంది. ఇక్కడ చూడండి చెర్రీ టమాటా కాకర చెట్లోనే ఉంది. చెర్రీ టమాటాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి, కచ్చి కచ్చి కాయలు ఎంత బాగా అవుతున్నాయి. ఇవి టేస్ట్ కూడా బాగుంటాయి చెర్రీ టమాటాలు. ఈసారే పెట్టినా నేనైతే. ఇక్కడ చూడండి మొత్తం ఇది పుదీనా, ఇక్కడ కూడా పుదీనా. ఈ మూడు కుండీలలో పుదీనా పెట్టుకున్నా నేను చూడండి. అందులోనే పుండికూర మొలిసింది. పుండికూర తీసేసుకుంటా, తీసేసుకొని ఆ గడ్డి కూడా తీసేసుకుంటే అది కూడా మంచిగా వస్తుంది. చూడండి చిక్కుడు చెట్టుకు పందిరి వేసుకున్నా, పందిరి కిందనే ఉన్నాయి అవి. కాకపోతే పందిరికి ఇంకా మొత్తం చిక్కుడు చెట్టు పారలేదు కాబట్టి అవిటి కిందనే ఉన్నాయి ఇవి. తర్వాత కొంచెం అది చిక్కుడు చెట్టు పారుకున్నాక తీతమని ఆగిన, ఇట్లా కట్టెలు పెట్టిన, కట్టెలు పెట్టి కింద అక్కడ ఒక ఇటుక పిల్ల, ఇక్కడ ఒక ఇటుక పిల్ల పెట్టి దానిపైన మాత్రం పెట్టుకున్నా. ఇంకొకటి చూడండి, నేను కుండీల కింద చూడండి ఎట్లా పెట్టుకున్నా. ఎందుకంటే వర్షం నీళ్ళు పడితే అందులో పట్టుకొని నేను డ్రమ్ము పెట్టుకుని ఇక్కడ డ్రమ్ములో పోసుకుంటా. డ్రమ్ముకు కూడా ఇట్లా మూత పెట్టి తాడు కట్టి పెట్టుకుంటా చూడండి ఇట్లా, అంటే పైన దోమలు ఇట్లా వాలకుండా.
ఇక్కడ చూడండి ఇట్లా హైట్గా పెట్టుకున్నాం చూడండి కుండీలు మొత్తము. ఎందుకంటే మళ్ళీ మనకు వర్షం వచ్చేటప్పుడు మొత్తం నానుతుంది కదా, మొత్తం మళ్ళీ ఆరాలని. ఇంకా చూడండి కట్టెలు మా సార్ కొనుక్కొచ్చిండు, పెద్ద పెద్ద కట్టెలు 150 రూపాయలకి ఒకటి ఇచ్చిండంట. ఇట్లా కట్టెలు పెట్టి సైడ్లకి ఇటుక పిల్లలు పెట్టి పెట్టేసుకున్నాము. మందంగా ఉన్నాయి కట్టెలు అయితే. ఇక్కడ చూడండి ఇట్లా మళ్ళీ మనం కొంచెం ఓర్పు అయిందంటే మంచిగా ఇవన్నీ తీసేస్తే ఆరిపోతుంది అన్నట్లు. చూడండి ఇక్కడైతే కట్టెలు సరిపోలేదు. అవి చూడండి బకెట్లు పెట్టినాం చూడండి, డబ్బాలు బకెట్లు ఒక్క సైడు సరిపోలేదు, ఇంకా 2 కట్టెలు తీసుకురావాలి. ఇక్కడ ఖాళీగానే ఉంచినాం చూడండి అందుకోసమని. ఇక చూడండి ఇక్కడ కూడా కట్టెలు పెట్టేసినాము. కింద చూడండి అన్ని ఇట్లా పెట్టుకుంటే మనకు పడ్డ నీళ్ళు కూడా మంచిగా మనం స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. అందులో కూడా కొంచెం మంచిగా ఇంట్లో ఉన్న సారం మొత్తం నీళ్ళకి వస్తుంది కాబట్టి అవి కూడా వాడుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి ఇవన్నీ పూల మొక్కల కోసం పెట్టుకున్నాను నేను బకెట్లు. చూడండి ఇక్కడ కూడా గులాబీ చెట్లు చూడండి, ఇవి చూడండి ఎంత బాగా పూలు పూస్తున్నాయి. ఇవన్నీ మొగ్గలే చూడండి, ఇక ఇక్కడ ఇక్కడ ఇవన్నీ. దీనికి ఒక 6 మొగ్గలు ఉన్నాయి. ఇక్కడ ఒక పువ్వు కూడా ఉంది చూడండి, ఎంత బాగుంది చూడండి. ఇక్కడ మళ్ళీ చామంతి చెట్లు కూడా పెట్టిన, ఇట్లా మొన్న మండలు తెచ్చి పెట్టేసిన. ఇవన్నీ చామంతులు. ఇంకొకటి ఇక్కడ కూడా చూడండి, నేను మండలు తెచ్చి నాటుకున్నా ఇట్లా. ఈ మండలు బతికినాక మళ్ళీ పెట్టుకుంటా చూడండి. ఇట్లా పెట్టేసుకున్నాను నేనైతే. ఇవి చిన్న చిన్న దాంట్లో పెట్టుకుందామంటే మళ్ళీ తర్వాత మనం వేరే దాంట్లో పెట్టుకోవచ్చు అని ఇట్లా పెట్టుకున్నా. చూడండి నా తోట అయితే చూసిండ్రు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. సంతోష్ దగ్గరికి పోవాలి, సంతోష్ ఇట్లా ఉన్నాడు.